ఇదిగోండి, ఇప్పుడైతే దేవుడి శుభ్రం అయితే చేస్తుంది. ఇదిగోండి, ఫోటోలు అయితే నీట్గా అయితే తడిగుడ్డతోనైతే నీట్గా అయితే తుడిసింది. ఇదిగోండి, ఇవన్నీ అయితే క్లీన్ చేసింది నీట్గా. రేపైతే దీపావళి కదా, ఈరోజు అయితే దేవుడి శుభ్రం అయితే చేస్తుంది. మీదకైతే అందదు, స్టూల్ వేసుకొని అయితే దేవుడి శుభ్రం చేస్తుంది. స్టూల్ వేసుకొని అయితే దేవుడి శుభ్రం చేస్తుంది. ఈ లోపు అయితే ఫోటోలు ఇంకా బొట్లు పెట్టలేదు. బొట్లు పెట్టలేదు, అందుకే పక్కన పెట్టింది. ఇవన్నీ అయితే నీట్గా అయితే బొట్లు అయితే పెడుతుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ తుడిసింది. ఇవైతే నీట్గా అయితే బొట్లు పెట్టి అయితే సర్దుతుంది ఫోటోలు. ఇంకా అయితే ఇదిగోండి, నేనైతే ఉప్మా అయితే చేస్తాను. ఉప్మా అయితే ఇప్పుడే ఉప్మా అయితే చేశాను. మా ఆయన అయితే బజార్లోకి వెళ్ళేసి అయితే చేపలు అయితే తీసుకొని వచ్చారు ఇప్పుడే. ఈ చేపల్లోనే అయితే ఇవైతే కడిగేసాను. కడిగేసి ఉప్పు కారం ఇవైతే కలుపుతాను. ఇప్పుడే ఇంకా అయితే కడిగాను. ఇదిగోండి ఉప్మా. టిఫిన్స్ చేసి అయితే ఇల్లు గుమ్మాలు అయితే కడుగుతాను. ఇంకా ఈ గచ్చులు గట్ట అన్నీ కడుక్కొని నీట్గా అయితే చేసుకోవాలి. ఇదిగోండి, మా అమ్మ అయితే దేవుడి శుభ్రం చేస్తుంది. చూడండి, నీట్గా అయితే బొట్లు అయితే పెడుతుంది. ఎంత నీట్గా, ఫోటోలు చూడండి ఎలా మెరుస్తున్నాయో. నీట్గా అయితే బొట్లు అయితే పెట్టేస్తుంది. ఒక్కొక్క ఫోటోకి బొట్లు పెట్టి పక్కన పెడుతుంది. ఇంకా ఫైనల్గా మొత్తం అయితే నీట్గా అయితే సర్దేసి బల్లకి బొట్లు గట్టా పెడుతుంది. మేమైతే ఇంకా ఇప్పుడేనండి, మా ఆయన మా బాబు టిఫిన్, మా బాబు అయితే టిఫిన్ చేస్తున్నారు, మా ఆయన అయితే తినేసారు. నేనైతే టిఫిన్ అయితే చేస్తాను. ఇంకా ఈ గచ్చులు గట్ట అన్నీ కడగాలండి. చూస్తున్నారు కదా, ఇదంతా కడగాలి. కడిగేసరికి ఇంకా బోల్డు టైం పట్టేద్ది అనమాట. చెట్టుకైతే రెండు పువ్వులు ఉన్నాయి, ఇవైతే తెంపేస్తాను. కింద అయితే మందార చెట్లు అవి పెట్టానండి. వాటికి ఇంకా మొక్కలకి నీళ్ళు వేయాలి, ఇంకా మంచినీళ్ళు అయితే పట్టాలి. అక్కడ పైపు ఉంది చూడండి, అక్కడ డొక్కు దగ్గర, అక్కడైతే మంచినీళ్ళు అయితే పట్టేస్తాను. మంచినీళ్ళు పట్టేసి మొక్కలకైతే నీళ్ళు వేసి గచ్చులు గట్టా కడిగేయాలండి. చూసారు కదా, ఈ గచ్చులు గట్టా కడగాలి. అమ్మ అయితే ఈలోపు శుభ్రం చేసేస్తుంది. దేవుడు శుభ్రం చేసిన తర్వాత గచ్చులు అయితే కడిగేస్తాను. ఇదిగోండి, ఫైనల్గా అయితే దేవుడు శుభ్రం అయితే చేసింది. పసుపు రాసి, ఇదిగోండి దేవుడు బల్లకైతే పసుపు రాసి బొట్లు పెట్టింది. అలాగే ఫొటోస్కి అయితే బొట్లు పెట్టిందండి. గంధము రాసి బొట్లు అయితే పెట్టింది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయితే చేసిందో మా అమ్మ. ఇంకా దేవుడి మూల అయితే లైటింగ్ అయితే వేస్తానన్నారు సాయంత్రము. ఇంటికి కూడా లైటింగ్ అయితే వేస్తాము ఈరోజు. రేపు దీపావళి కదా, లైటింగ్ గట్టా వేసి అయితే నీట్గా అయితే సర్దేసింది ఇవన్నీ. నిన్ను పిల్లదమ్మా. నెక్స్ట్ ఇగోండి, ఇది ఒకటి కడిగేసి ఇచ్చిమన్నాను పొయ్యి పెట్టుకున్న దగ్గర. పొయ్యి పెట్టుకున్న దగ్గర అయితే అమ్మ అయితే కడిగేస్తుంది. ఇదిగోండి, పొయ్యి అంతా అయితే నీట్గా అయితే కడిగేస్తుంది. ఇంట్లో దిగినప్పుడు కడిగాము. ఇంకా అయితే నెల అయితే అవ్వలేదు ఇంట్లో దిగి. ఇదిగోండి, నీట్గా అయితే కడుగుతుంది, అంతా క్లీన్ చేసింది, సర్ఫేసి నీట్గా అయితే కడిగేస్తుంది. ఇంకా ఇల్లు గుమ్మాలు అయితే కడగలేదు, కడుగుతాను. నెక్స్ట్ ఇప్పుడు అయితే చేపల కర్రీకి అయితే రెడీ చేయాలి. గచ్చులు అయితే ఇప్పుడే కడిగానండి. ఇదిగోండి, ఫ్యాన్లు అయితే వేస్తాను, ఆరిపోతుంది. ఇదంతా అయితే ఇప్పుడే కడిగాను. ఇంకా కడగాల్సింది ఈ బయట మెట్లు అయితే ఉన్నాయండి. ఈ రెండు కడిగేస్తే అయిపోద్ది. పీసా ఇస్తాను. చూసారా, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కడిగేసాను. ఇప్పుడైతే మా ఆయన చేపల పులుసు పెడతానంటే కొత్త తపాలు అయితే ఇచ్చాను. కొత్త తపాలు కొంచెం దోమాలి, మామూలు దోమి అయితే. పీసు ఎక్కడ పడేసినట్టుగా ఉంది.
ఫ్రిడ్జ్లో ఒకటి ఉందని చెప్పాను.
ఫ్రిడ్జ్లో ఆ దేవుడికి సామాన్లు దోమ దగ్గర పడేస్తే, కిందన పడేస్తే ఎట్టదు మా అమ్మ. ఇదిగోండి, ఇప్పుడైతే కొంచెం సబ్బుతో అయితే, కొత్త తపాలు కదా, కొంచెం సబ్బుతో తోముకొని మనం వాడుకోవాలి. కొత్త తపాలు అయితే సిల్వర్ సామాన్లు కదండి, మనం ఎంత నీట్గా తోముకుంటే అంత బాగుంటుంది. ఇదిగోండి, ఇంకా అది కొంచెం కడిగేస్తే అయిపోద్ది. మా అమ్మ అయితే ఇవన్నీ అయితే క్లాత్తోనైతే తుడిసిందండి ఇప్పుడే. అదిగోండి, మా అమ్మ అయితే ఈ గజాలన్నీ క్లాత్తోనైతే తుడిసిందండి. అదిగోండి వస్తుంది. ఇవన్నీ ఇప్పుడు ఎందుకంటే నీట్గా ఉంటుందిలే, తుడుద్దామని ఉంటుంది. ఇంకా ఇది కడిగేస్తే అయిపోద్దండి. అదైతే కడిగేసాను. అమ్మ, నీళ్ళు పట్టి అమ్మ ఈ డొక్కులోని. ఇదిగోండి, ఈ డొక్కుకైతే నీళ్ళు పట్టేసి అవతలైతే కడిగేసుకుంటే అయిపోద్దండి. ఇంకా పసుపు రాసి బొట్లు అయితే పెట్టాలి దారబంధాలకి. ఇదిగో అదిగోండి, ఆ డొక్కు పట్టేస్తే ఇక్కడ కడిగేసుకోవచ్చు. అలాగే మొక్కలకి కూడా నీళ్ళు వేయలేదు, నీళ్ళు కూడా వేసేయాలి మొక్కలకి. ఇందాకే కొళాయి మంచినీళ్ళు అయితే పట్టాను. ఇదిగోండి, చేపలు కర్రీ అయితే వండేస్తున్నారు మా ఆయన. మేమైతే ఇల్లు గుమ్మాలు కడుక్కుంటున్నాం కదా, అందుకే నేను అన్నీ రెడీ చేసి అయితే మా ఆయనకి ఇచ్చాను. మా ఆయన అయితే చేపల కర్రీ అయితే చేస్తున్నారు. ఇదిగోండి, పులుసు అయితే మరిగిపోతుంది. పులుసు అయితే మరిగిపోతుంది. ఇప్పుడు చేపలు అయితే ఇంకా వేయలేదు, ఈ పులుసు మరిగేటప్పుడు వేస్తారు. ఈ ముక్కల్లో, ఈ చేపల ముక్కల్లో అయితే ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అయితే కలిపేసాను. మసాలా అయితే కలిపేసి, మీకు చెప్పాను కదా తెల్లవారు తెచ్చారనేసి. ఆ తెల్లవారు తెచ్చిన చేపల్లోనైతే ఉప్పు, కారం, మసాలా అన్నీ అయితే కలిపేసి ఉంచుతాను. ఎందుకంటే చేప ముక్కకి బాగా పడుతుంది అనేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసాను. వండే ముందు అయితే ఇప్పుడే తీసుకున్నాను. టైం వచ్చేసి 1:30 అయితే అయిపోతుంది. చూస్తున్నారు కదా, టైము 1:30 అయిపోతుంది. ఇంకెందుకు, రైస్ అయితే వండేసాము.
రైస్ అయితే వండేసాము, ఇందాకే వండేసాము. ఇదిగోండి రైస్ అయితే వండేసాను. ఇప్పుడు ఆ చేపల పులుసు అయితే మరుగుతుంది. ఇదిగోండి ఇదంతా అయితే కడిగేసాం కదా. మా అమ్మ అయితే ఇక్కడ ఈ గచ్చుల మీద అయితే కనబడదు, అయినా కడిగాం కదా అనేసి అయితే ముగ్గులు అయితే వేస్తుంది. ముగ్గులు అయితే వేస్తుందండి, కనిపించదు ఈ గచ్చు మీద, మామూలుగా అయితే వేస్తుంది. నేనైతే మెట్లు గట్ట అన్ని కడిగేసరికి అయితే చిరాకు వచ్చిందండి. చాలా మెట్లు అయితే ఉన్నాయి, ఇవన్నీ కడిగాను నీట్గా అయితే. ఇదిగోండి చూపిస్తాను మీకు. ఇదైతే నీట్గా అంతా సలకేసి అయితే కడిగేసాను. చూసారు కదా, మొక్కలకి కూడా నీళ్ళు వేసాను. శుభ్రంగా అయితే మెట్లన్నీ కడిగేసాను. కిందని అంతా కడిగానండి ఇప్పుడే. ఇదంతా కడిగేసాను కదా, ఇంకా రేపటికైతే అంత పెద్ద పని అయితే ఉండదు. చక్కగా లెగిసి రాత్రికైతే గిన్నెలు తోమేస్తాను, భోజనం చేసి మధ్యాహ్నం తినేసిన వరకు అప్పుడు తోమేసుకుంటే అయిపోద్ది, నీట్గా అయితే ఉంటుంది. ఇంకా మా అమ్మ దారబంధానికి పసుపు రాసి బొట్లు అయితే కడతానన్నది. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే భోజనాలు అయితే చేసి చూసారా ఎంత బాగా అయితే వచ్చిందో చేపల పులుసు. ఇప్పుడైతే భోజనాలు అయితే అయిపోయాయండి. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి, గిన్నెలు తోమేసుకుంటే అయిపోద్ది కదా. ఇప్పుడే భోజనం చేస్తాము. చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో, ఇవన్నీ అయితే తోమితే అయిపోద్ది. ఇక్కడైతే గిన్నెలు వేసి తోమేస్తాను. ఈ సింక్లోనైతే తోమను. గిన్నెల స్టాండా ఖాళీ చేసి ఎక్కడ పెట్టాను?
మరి ఈ డబ్బులో పడేశాను కదా.
అలాగే వీళ్ళైతే సీరియల్ సెట్లు అయితే వేస్తున్నారు. ఇవే కదా సెట్లు, సీరియల్ సెట్లు అన్నీ
చెత్తల డొక్క ఉండేది కదా, చెత్తల డొక్కలో పడేశాను కదా.
అందులోనే తీసి అందులోనే వేస్తాను. టెస్టింగ్లు అయితే చేస్తున్నారు, లైటింగ్ అయితే వేస్తారు. మా అమ్మ అయితే దారబంధానికి పసుపు రాసి బొట్లు అయితే పెడుతుంది. తెల్లవారి దీపావళి కదా, ఇదిగోండి పసుపు అయితే రాసింది, కలర్స్తోనైతే బొట్లు అయితే పెడుతుంది. చూసారా ఎంత బాగా అయితే పెడుతున్నారు. ఎందుకంటే తెల్లవారి మళ్ళీ పూజ గట్టా చేయాలి కదండి, తెల్లవారి కొంచెం అవ్వదనేసి అయితే నైట్ అయితే పెట్టేస్తున్నాము. టైం వచ్చేసి 7 అవుతుంది. చూసారు కదా, ఇలా పసుపు రాసి బొట్లు అయితే పెట్టింది గుమ్మాలకి. ఇంకా మేడ మెట్లకి అయితే పెట్టాలి, ఇంకా అన్ని పెడతది. తెల్లారి నేను గచ్చులో గట్ట కడిగేసాను, చూపించాను కదా ఫ్రెండ్స్.
ఇలాగైతే దారబంధానికి అయితే పసుపు రాసి బొట్లు పెట్టింది. ఇంకా మీదని డిజైన్ చేస్తదన్నమాట. దారబంధంకి అయితే ఇలాగా డిజైన్స్ లాగా అయితే వేస్తున్నారు. ఇప్పుడైతే ఇలా ఇంకా కొంతసేపు పోయిన తర్వాత అయితే బజార్లోకి అయితే వెళ్తాము. వెళ్ళి అక్కడ రేపు పూజకి సామాన్లు అవి కొనుక్కోవాలి. వెళ్తాము ఇప్పుడు బయలుదేరి. కొబ్బరికాయ, అరటిపళ్ళు ఉంటాయి కదా, ప్రమిదలు, అవన్నీ కొనాలండి. గుమ్మంకి అయితే పసుపు రాసి బొట్లు అయితే పెట్టింది. చాలా టైం పట్టింది, తెల్లవరకు అయితే అవ్వదు. అమ్మ, ఇంకా మధ్యలోనే ఏం చేస్తావు డిజైన్స్? రంగులు వేస్తావా? ఇదిగోండి, దారబంధానికి అయితే మధ్యలో డిజైన్స్ అయితే ఇలా వేసింది. చూసారా, ఫ్లవర్స్ లాగా, చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా అయితే వేసింది. ఇప్పుడైతే అటు ఇటు అయితే ముగ్గులు అయితే వేస్తున్నాను. చూసారు కదా, ఫైనల్గా ముగ్గులేసి కలర్స్ అయితే దుద్దేసింది. ఇప్పుడైతే భోజనాలు అయితే చేసేయాలి. ఇప్పుడు అయింది టైం, 9:30 అయిపోతుంది. భోజనాలు అయితే చేసేయాలి. ఇప్పుడు అయితే నేను కోడిగుడ్డు అట్టుకైతే రెడీ చేశాను. మా ఆయన అయితే స్నానం చేసి వస్తానన్నారు భోజనంకి. ఇదిగోండి, కోడిగుడ్డు అటుకు అయితే కలిపేసాను. రెండు కోడిగుడ్లు ఇవి. ఉప్పు కారం వేసి కలిపి అట్టేయాలనుకున్నాను.